ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
అందరికీ నమస్తే, welcome to manamtv. నేను మీ తిరుపతి. వైసీపీ మాజీ మంత్రి ఆర్కే రోజా గారు అతి త్వరలో అరెస్ట్ కాబోతున్నారనేది ప్రధానంగా సోషల్ మీడియాలో వినబడుతున్నటువంటి వార్త. వైసీపీలో ఉన్నటువంటి ప్రముఖులు చాలామంది మధ్యకాలంలో కొంతమంది అరెస్ట్ అయినటువంటి వాళ్ళు ఉన్నారు, కొంతమంది ఆరోపణలు ఎదుర్కొంటున్నటువంటి వాళ్ళు ఉన్నారు, ఇంకొంతమంది పైన కేసులు కూడా నమోదైనటువంటి పరిస్థితి, కొంతమంది అయితే పారిపోయినటువంటి దాఖలాలు కూడా మనం చూస్తున్నాం, ఇంకొంతమంది అమెరికాకి వెళ్ళిపోవడానికి కూడా రెడీగా ఉన్నటువంటి ఆ దాఖలాలు కూడా మనం చూస్తున్నాం. రేపో మాపో ఆర్కే రోజా కూడా విదేశాలకు వెళ్ళిపోతుంది అనేటటువంటి ఒక చర్చ కూడా కొంతమంది రాజకీయ విశ్లేషకులు, సీనియర్ జర్నలిస్టులు కూడా మాట్లాడుతూ ముందుకు వస్తున్నారు. ఆర్కే రోజా గారికి పాపం బాధనో లేకపోతే భయమో, తీసుకోపోయి రాజమండ్రి జైల్లో పెడతారనో, లేకపోతే తీసుకోపోయి నన్ను పోలీస్ స్టేషన్లో కూర్చోబెడతారేమో, లేకపోతే నేను చేసినటువంటి కబ్జాలు, చేసినటువంటి అక్రమాల రీత్యా తీసుకోపోయి నన్ను జైల్లో ఇట్లా కూర్చోబెడతారనేటటువంటి బాధతోటో ఏందో ఆమె సేఫ్ జోన్లో ఉండడానికి ఆర్కే రోజా గారు నానా రకాల వ్యవహారాలు నడుస్తూ ఉన్నాయి. కొంతమందితో డిస్కస్ కూడా చేస్తూ ఉంది కూటమి ప్రభుత్వం వాళ్ళతో అనేది కూడా కొంత వినబడుతున్నటువంటి ఒక అంశం. సో కొంతమందితో మాట్లాడే ప్రయత్నం కూడా చేస్తుంది అనేది కూడా కొంత వినబడుతున్నటువంటి ఒక చర్చ. కానీ రేపో మాపో ఆర్కే రోజా గారి పైన ఆల్రెడీ కొన్ని కేసులు కూడా నమోదైనటువంటి ఒక చర్చ అయితే నడుస్తుంది. అయితే రేపో మాపో అరెస్ట్ చేయొచ్చు అనేది మాత్రం ప్రధానంగా వినబడుతున్నటువంటి ఒక అంశం. ఎందుకంటే వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు ఆర్కే రోజా గారు ఇష్టానుసారంగా మాట్లాడడం, నోటికొచ్చినట్టుగా వాగడం, pawan kalyan గారి వ్యక్తిగత జీవితం గురించి మాట్లాడడం, chandrababu నాయుడు గారి వ్యక్తిగత జీవితం గురించి మాట్లాడడం, లోకేష్ బాబు గారి వ్యక్తిగత జీవితం గురించి మాట్లాడడం, ఇష్టానుసారంగా ప్రెస్ మీట్ పెడితే ఏం మాట్లాడదో ఆమెకి తెలియదు. ఆమె నోటికి ఎంత వస్తే అంత. ఆమె ఒక మహిళ అనేటటువంటి అంశాన్ని కూడా మర్చిపోయి చాలా దారుణంగా బూతులు మాట్లాడేటటువంటి కార్యక్రమం కూడా చేసింది ఆమె. ఇవన్నీ కూడా మనం చూసినాం. సో ఆర్కే రోజా గారు అతి త్వరలో, ఎక్కువ టైం కూడా లేదట, అతి త్వరలో ఆమె జైలుకు పోబోతుందనేది ప్రధానంగా సోషల్ మీడియాలో వినబడుతున్నట్టు ఒక చర్చ, ఒక వార్త. ఈ అంశంపైన డిస్కస్ చేద్దాం. నాతో పాటు senior journalist, political editor Katta Karthik గారు ఉన్నారు. కార్తిక్ గారితో మాట్లాడదాం. అన్న నమస్తే.
నమస్తే తిరుపతి.
కార్తిక్ అన్న, మనం అనేకమైనటువంటి టాపిక్స్ మాట్లాడుతూ వచ్చినాం. ఆంధ్ర రాజకీయాల గురించి, తెలంగాణ రాజకీయాల గురించి, ఇతర రాష్ట్రాల గురించి కూడా మనం ప్రత్యేకంగా మాట్లాడుతూ వచ్చినాం. ఆర్కే రోజా గారి గురించి మాట్లాడితే మనకు కొంచెం ఇంట్రెస్టింగ్ టాపిక్ లెక్కన అనిపిస్తుంది ఎప్పుడైనా కూడా, మనం ఎప్పుడు మాట్లాడినా కూడా. ఎందుకంటే ఆర్కే రోజా గారు మాజీ మంత్రి, ఆమె సినిమాకి సంబంధించినటువంటి యాక్ట్రెస్. సో ఆమెకు మంచి ఫ్యాన్ ఫాలోయింగ్ ఉంటుంది. ఆమె జబర్దస్త్ లాంటి షోలలో కూడా ఆమె ఉన్నటువంటి వ్యక్తి, జడ్జిగా ఉన్నటువంటి వ్యక్తి, ఇవన్నీ కూడా మనకు తెలుసు. ఆర్కే రోజా గారు విదేశాలకు వెళ్ళబోతుంది అనేటటువంటి ఒక ఆరోపణ ఉంది, ఒక చర్చ ఉంది. ఆర్కే రోజా గారు అతి త్వరలో అరెస్ట్ కాబోతుంది అనేది రెండో చర్చ ఉంది. ఆర్కే రోజా గారు కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి ఒక కీలక నేతతో డిస్కస్ చేస్తూ ఉంది సేఫ్ జోన్లో ఉండడానికి, అది కూడా సేఫ్ జోన్లో ఉండడానికి అనేటటువంటి ఒక చర్చ కూడా ఉంది. ఈ మూడింటి పైన క్లారిటీ ఇచ్చే ప్రయత్నం చేయండి ఆంధ్రప్రదేశ్.
ఎస్, ఆర్కే రోజా నిజానికి తనకి ఏదో సంపాదించుకోవటానికి రాజకీయాల్లోకి రావాల్సిన అవసరం నిజానికైతే ఉండకూడదు. ఎందుకంటే తను రాజకీయాల్లోకి రాకముందే ఫేమస్ యాక్ట్రెస్ నువ్వు చెప్పినట్టు.
అవును.
సో సినిమాల్లో బాగానే ఎదగలిగారు, సంపాదించుకోగలిగారు.
ఎస్, అవును.
సో కాబట్టి సినిమాల్లో ఒక నేమ్తో పాటు మనీ కూడా వచ్చాయి కాబట్టి ఏదో ప్యాషన్ కొద్దీ రాజకీయాల్లోకి వచ్చిందని అందరూ అనుకున్నారు. వాస్తవంగా తను స్టార్టింగ్ టీడీపీ నుంచి రాజకీయ ప్రస్థానం స్టార్ట్ చేసింది.
అవును.
ఇప్పుడు వైసీపీలో ఉండొచ్చు కాక తన రాజకీయ ప్రస్థానం స్టార్ట్ అయింది మాత్రం టీడీపీ నుంచి. టీడీపీలో ఉంటూ చాలా ఘాటైనటువంటి వ్యాఖ్యానాలతో ఆ రోజు మాస్ లీడర్గా ఎదిగింది. తెలుగు మహిళా అధ్యక్షురాలు హోదాలో ఉండి అప్పటి ప్రతిపక్ష నాయకుడు ఎన్నికల ప్రచారంలో రాజశేఖర రెడ్డిని ఉద్దేశించి, వైఎస్ రాజశేఖర రెడ్డిని ఉద్దేశించి ఘాటైన వ్యాఖ్యానాలు చేసింది. ఇప్పుడు అదే రాజశేఖర రెడ్డి కొడుకు జగన్మోహన్ రెడ్డి స్థాపించిన పార్టీలో ఉండి తనకి రాజకీయ ఆశ్రయం కల్పించి, హోదాని కల్పించి, అవకాశాలు కల్పించి రాజకీయ జన్మనిచ్చినటువంటి టీడీపీ పార్టీని, ఆ నాయకుడిని, ఆ నాయకుడి కుటుంబాన్ని యథేచ్ఛగా తిడుతూ ఉంది. నిజానికి ఆమె టీడీపీ నుంచి రాజకీయ ప్రస్థానం స్టార్ట్ అయిందిగా చెప్పినట్టు.
ఎస్, అవును.
అయితే ఆవిడ గురించి మనం కీలకంగా చెప్పుకోవాలి. 2014లో ఎమ్మెల్యే, 19లో ఎమ్మెల్యే కదా. ఆమెకు ఒక నానుడు ఉండేది, ఆమె ఎమ్మెల్యేగా గెలిచింది అంటే ఆ పార్టీ ఓడిపోద్ది అని.
ఓకే. <laughs>
ఐరన్ లెగ్ అనేటువంటి పేరు రాజకీయాల్లో ఆమెకుండే. సరే, దాన్ని మనం జర్నలిస్ట్గా వ్యతిరేకిస్తాం కాక, కానీ అయినా సరే ఆమె ఎమ్మెల్యేగా గెలిచింది, ఆమె టికెట్ ఇచ్చినటువంటి పార్టీ వైసీపీ అధికారంలోకి వచ్చింది 2019లో. ఆమె ఎమ్మెల్యేగా గెలిచింది, ఆమె పోటీ చేసినటువంటి పార్టీ కూడా గెలిచింది.
ఓకే.
సో ఫస్ట్ టైం అది జరిగింది, ఐరన్ లెగ్ పేరు తీసించుకుంది. సో ఆమెకు వచ్చినటువంటి ఆ గొప్ప అవకాశాన్ని ఎలా సద్వినియోగం చేసుకోవాలి? నిజానికి తనకి డబ్బులే కావాలంటే సినిమా యాక్ట్రెస్ ఇంకా నటించవచ్చు కొన్నాళ్ళు, ఏదో సైడ్ యాక్టర్గా వాటికి వీటిగా. తర్వాత జబర్దస్త్ కూడా తను జడ్జిగా వెళ్తుంది, అక్కడ ఆదాయం వస్తుంది. తనకి ఆల్రెడీ ఉన్నటువంటి ఆదాయం ఎక్కడో చోట ఇన్వెస్ట్ చేస్తుంటుంది, అది పెరుగుతూ ఉంటుంది. కానీ రాజకీయాలు సంపాదించుకోవాల్సిన అవసరం ఆమెకు ఎందుకు వచ్చిందో ఏమో నాకు తెలియదు. కానీ ఇప్పుడు అనేక అనేక ఆరోపణలు ఆమె మీద. సహజంగా తిరుపతి టీడీపీ వ్యక్తులని వైసీపీ వాళ్ళు విమర్శించడం, వైసీపీ వ్యక్తులని టీడీపీ వాళ్ళు విమర్శించడం కామన్.
యా,
ఎందుకంటే యువతల పార్టీలో ఉన్న వ్యక్తిని అవతల పార్టీ వాడు, అవతల పార్టీ వాళ్ళని యువతల పార్టీ వాడు విమర్శిస్తారు రాజకీయాలు,
అవును, చాలా కామన్ పాయింట్ అది.
Common point. కానీ ఆర్కే రోజాని సొంత పార్టీలోనే విమర్శిస్తారు, సొంత అసెంబ్లీ నియోజకవర్గంలో ప్రజలే విమర్శిస్తారు, నాయకులే విమర్శిస్తారు.
ఓకే.
ఎవరైతే ఆర్కే రోజాని భుజాన్ని వేసుకుని 2019 ఎన్నికల్లో గెలిపించారో ఆ నాయకులే ప్రెస్ మీట్ పెట్టి చెప్పింది ఏంటంటే, రోజాకి టికెట్ ఇవ్వకండి, దండం పెడతాం, మీరు ఎవరికి ఇచ్చినా టికెట్ పర్లేదు, కానీ రోజాకి ఇవ్వకండి. ఎందుకంటే రోజా గెలిపించే వరకు ఒకలా ఉంది, ఎమ్మెల్యే అయ్యి పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత మరోలా ఉంది.
ఓకే.
కనీసం మాకు అపాయింట్మెంట్ లేదు, ఏదైనా పని కావాలంటే కమిషన్, సొంత పార్టీ కార్యకర్తల నాయకుల నుంచే. సో కాబట్టి తను లోకల్ పదవులు ఉంటాయి, నామినేటెడ్ పదవులు ఉంటాయి కదా. ఇప్పుడు ఎంపీపీ, జడ్పీటీసీ టికెట్ ఆ పార్టీ నుంచి పోటీ చేయాలి, లేదా గ్రామ సర్పంచ్ పోటీ చేయాలంటే ఏమి దగ్గర పోయి డబ్బులు ఇస్తే తప్ప పార్టీ నుంచి టికెట్ రాదు.
లోకల్ బాడీలు. తర్వాత నామినేటెడ్ పోస్టుల్లో కూడా ఆమె డబ్బులు లేకుండా ఏ పోస్టు ఇవ్వదు అనేటువంటి ఆరోపణతోటి సొంత పార్టీ నాయకులే జగన్మోహన్ రెడ్డికి నివేదిస్తూ ప్రెస్ మీట్ పెట్టారు, ఓపెన్గా పెట్టారు. నువ్వు యూట్యూబ్లో కూడా సెర్చ్ చేసుకో.
ఓకే.
కాకపోతే లోకల్ ప్రజలు ఎంత వ్యతిరేకించినా, లోకల్ క్యాడర్ ఎంత వ్యతిరేకించినా జగన్మోహన్ రెడ్డి గారు మొండివాడు, గట్టివాడు కాబట్టి చాలామంది ఎమ్మెల్యే నియోజకవర్గాలు మార్చినప్పటికీ కూడా రోజాను మార్చలేదు, అక్కడే ఉంచాడు. దానికి కారణం ఏందని ఎంక్వైరీ చేస్తే జగన్మోహన్ రెడ్డి గారు తన ఇష్టపడి కట్టుకున్నటువంటి ప్యాలెస్ రుషికొండ ప్యాలెస్. ఆ రుషికొండ ప్యాలెస్ పర్యాటక శాఖ మంత్రి హోదాలో ఉండి ఏమే పర్యవేక్షణ చేశారు, ఏమే ఓపెనింగ్ చేశారు. సో అన్ని విధాలా జగన్మోహన్ రెడ్డి గారికి మంత్రిగా ఉండి అధికార దుర్వినియోగానికి పాల్పడి కోఆపరేషన్ చేశారు కాబట్టి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు మరి ఆమెకి అందులో వైసీపీలో ఫైర్ బ్రాండు, ఎలా తిట్టమంటే అలా తిట్టింది chandrababu నాయుడిని, ఎలా తిట్టమంటే అలా తిట్టింది నారా లోకేష్ని, ఎలా తిట్టమంటే అలా తిట్టింది pawan kalyan.
ఇక jagan ఎట్లా చెప్తే అట్లా.
pawan kalyan ని. కాబట్టి pawan kalyan మాత్రమే కదా అవసరం, pawan kalyan కుటుంబాన్ని తిట్టిద్ది, నారా లోకేష్ వ్యక్తిత్వాన్ని తిట్టిద్ది, chandrababu నాయుడు పర్సనల్గా తిట్టిద్ది. కాబట్టి ఆ రకమైనటువంటి వ్యక్తి మనకి ఆ రకమైన ఫైర్ బ్రాండ్ అవసరం అనే కారణం చేత ఆమెని మళ్ళా అదే సీట్ నుంచి కూడా టికెట్ ఇవ్వడం జరిగింది. దారుణమైన ఓటమి, దారుణమైన ఓటమి. నిజానికి మనం కొన్ని విషయాలు మనం గమనించాలి. చాలామంది ఎమ్మెల్యేని నియోజకవర్గాలు మార్చిన జగన్మోహన్ రెడ్డి గారు రోజా విషయంలో ఎందుకు మార్చలేదు అంటే, ఆమె నువ్వు చెప్పినట్టు అన్ని రకాలుగా అధికార దుర్వినియోగానికి పాల్పడి మార్చి సహకరించడం.
ఓకే.
ఇప్పుడు ఆమె మీద ఉన్న ఆరోపణలు, ఆమె క్రీడా శాఖ మంత్రిగా ఉండి ఆడుదాం ఆంధ్ర అనేటువంటి స్కీము, అది యాక్చువల్ స్కీము. ఎందుకు ఆ స్కీమ్ పెట్టారు? ఊరు వాడ చిన్న స్థాయి గ్రామాల్లో ఉన్నటువంటి క్రీడాకారులను ప్రోత్సహించాలి, వాడికి వాళ్ళందరికీ కూడా క్రీడా కిట్లు అందించాలి, వాళ్ళని ప్రోత్సహించాలి, క్రీడాకారులను తయారు చేసి గ్రామీణ క్రీడాకారులను తయారు చేయాలి అనేటువంటి ఉద్దేశంతో పెట్టినటువంటి స్కీమ్ని పెద్ద ఎత్తున అవినీతి కేంద్ర పార్టీ చేసింది ఆమె.
ఓకే.
ఎక్కడ కూడా ఆటల పోటీలు పెట్టలేదు, జిల్లా కేంద్రాలు పెట్టలేదు, మండల కేంద్రాలు పెట్టలేదు. పెట్టినది కేవలం వైసీపీ కార్యకర్తల ప్రోగ్రాంగా జరిగిపోయింది. కానీ ఆ పేరుతో పెద్ద ఎత్తున ఖర్చు అయిందని చెప్పేసి వందల కోట్ల రూపాయల డబ్బును వెనకేసుకున్నారు.
ఓకే.
ఇది ఆమె మీద ఉన్నటువంటి ప్రధానమైన ఆరోపణ. తర్వాత సొంత పార్టీ కార్యకర్తలే చేసే ఆరోపణ ఏంటంటే ప్రతి దాంట్లో కమిషన్లు నొక్కే ప్రయత్నం చేశారు. పర్యాటక శాఖ మంత్రి హోదాలో ఉండే రుషికొండ ప్యాలెస్ కోసం డబ్బులు కేటాయించే క్రమంలో చాలా డబ్బులు ఆమె తిన్నారు, ఆమె పెద్ద ఎత్తున అవినీతికి పాల్పడ్డారు. ఇలాంటి అనేక రకమైన ఆరోపణలు ఆమె మీద ఉన్నాయి. కొన్ని వందల కోట్లు ఆమె సంపాదించుకున్నారు అనేటువంటి ఆరోపణలు ఆమె ఉన్నాయి. ప్రధానంగా ఆడుదాం ఆంధ్ర మీద పెద్ద ఎత్తున ఆరోపణలు ఉన్నాయి కాబట్టి ఆ ఆడుదాం ఆంధ్ర స్కామ్లో ఆమెను అరెస్ట్ చేస్తారు అనేటువంటి చర్చ కూడా నడుస్తూ ఉంది.
ఇప్పుడు ఆమె విదేశాలకు వెళ్ళిపోతుంది అనేది ఒక చర్చ ఉంది, అంటే వెళ్ళనుంది అని చెప్పి, మరి ఎందుకోసమో తెలియదు, కానీ వెళ్ళే అవకాశం ఉందనేది కొంత వినబడుతున్న అంశం.
కాకపోతే లేదు, ఆమె విదేశాలకు వెళ్ళే పరిస్థితి లేదు. ఎందుకంటే ఆమెకి ఇక్కడ చాలా ఆస్తులు ఉన్నాయి, వాటిని అన్నింటినీ వదులుకునేటువంటి పరిస్థితి లేదు. కాకపోతే అరెస్ట్ అవటానికి కూడా తను సిద్ధపడిద్ది, తనకి వేరే ఆప్షన్ లేదు, వేరే రాజకీయ పార్టీలోకి రానివ్వరు. కాబట్టి తప్పో ఒప్పో కిందో మీదో పడి జగన్మోహన్ రెడ్డిని సమర్థిస్తూ కూటమి నాయకులను తిడుతూ వాళ్ళు ఏదన్నా వేధిస్తే కేసు పెడితే జైలుకి వెళ్ళడానికి సిద్ధపడి ఇక తను తన రాజకీయ జీవితం కొనసాగించాలి. ఎందుకంటే తను వేరే పార్టీలోకి వెళ్ళినా రానివ్వరు ఫస్ట్ బేసికల్లీ. ఆమెకి వేరే చోట టికెట్ ఇచ్చినా ఆమె గెలవలేదు. రెండోది, ఉన్నంతలో అదే రాజకీయ పార్టీ మాత్రం ఆమె సెట్ అయ్యింది. ఆమె సెట్ అయ్యే రాజకీయ పార్టీ ఏదైనా ఉందంటే అది వైసీపీ. ఎందుకంటే ఆమె మాటలకి ఆమె చేతలకి అక్కడ మాత్రమే సెట్ అయ్యింది. ఆమె మీద ఉన్న ఆరోపణ ఏంటంటే తిరుపతి, చివరికి తిరుమల తిరుపతి దేవస్థానంలో శ్రీవారి దర్శనాల్లో కూడా దేవుని దర్శనం చేపిస్తా, ఎమ్మెల్యే లెటర్ నా దగ్గర ఉంటుందని చెప్పేసి ప్రోటోకాల్ దర్శనాలు చేపిస్తాను, వాళ్ళ దగ్గర కూడా జనాల దగ్గర కూడా డబ్బులు తీసుకుంది దర్శనాలు చేపించడానికి అనేటువంటి ఆరోపణ కూడా ఉంది. నిజానికి ఆ స్థాయి ఉన్న వ్యక్తులకు నేను చెప్పాను ఇందాక, ఆమె తన యాక్ట్రెస్, తర్వాత పొలిటీషియను, ఆ స్థాయి ఉన్నటువంటి సెలబ్రిటీ హోదా ఉన్నటువంటి ఆ వ్యక్తికి అంత చిన్న చిన్న విషయాలు కూడా కమిషన్ తీసుకోవాల్సిన అవసరం లేదు. మరి ఎందుకు ఆ రకంగా వ్యవహరించారు, ఆ రకమైన ఆరోపణలు ఆమె మీద వచ్చాయనేటువంటిది ఖచ్చితంగా ఆమె సమాధానం చెప్పుకోవాల్సి ఉంటుంది.
ఇప్పుడు ఇంకోటి, సేఫ్ జోన్లో ఉండడానికి కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి ఒక కీలక నేతతో డిస్కస్ చేస్తుంది అనేది ఒక చర్చ ఉంది.
ఒకవేళ నువ్వు అన్నది నిజమైతే ఆ కీలక నేతను కూడా పార్టీ నుంచి పంపించేస్తారు కూటమిలో. కాబట్టి ఆమె ఎవరితోనూ సంప్రదింపులు జరిపినా లాభం అయితే ఉండదు. కాకపోతే యాజ్ ఏ ఉమెన్, తను ఉమెన్ని అవమానించే క్యారెక్టర్, ఉమెన్ని తక్కువ చేసి మాట్లాడే క్యారెక్టర్. ఈ మధ్య కాలంలో కూడా నారా లోకేష్ గారిని ఉద్దేశించి శారీ పంపుతాను, గాజులు పంపుతానంటే దాన్ని నారా లోకేష్ గారు ఇచ్చిన కౌంటర్ ఏంటంటే, పంపమ్మ చీర అంటే ఆంధ్ర, అది ఆంధ్ర కట్టి, అది యాక్చువల్గా ఆంధ్ర చీరని ఫేమస్ చేసినట్టు అవుతుంది. ఆ చీర ఇస్తే మా అమ్మకి ఇస్తాను, గాజులు ఇస్తే అమ్మకి ఇస్తాను. ఎందుకంటే చీరని గాజుని తక్కువ చేసి చూడాల్సిన అవసరం లేదు, ఆడవాళ్ళని తక్కువ చేయాల్సిన అవసరం లేదు. పొద్దున్న లేస్తే ఆడదానిలా అని అంటది, ఆడవాళ్ళు అంటే తక్కువ, ఎందుకు ఆడవాళ్ళని అవమానిస్తూ అది ఉమెన్ నువ్వు ఎందుకు అవమానిస్తున్నావు అనేటువంటి క్వశ్చన్ లోకేష్ గారు చేశారు. నిజానికి ఇది వ్యాలిడ్ క్వశ్చన్. తను ఒక మహిళ అయి ఉండి ఈ పొద్దున్న లేస్తే నేను ఎవరికి పడితే వాడికి గాజులు పంపిస్తా, చీరలు పంపిస్తానని మాట్లాడింది. ఏంటిది అంటే గాజులు చీరలు అంటే ఏమైనా తక్కువ చీపా? అంటే ఆడవాళ్ళు కట్టుకునేటువంటి చీరను అవమానించడం కాదా, గాజును అవమానించడం కాదా? చాలా పవిత్రంగా తీసుకుంటారు కదా చీరని గాజుని ఆంధ్ర వాళ్ళు. కానీ దాన్ని అవమానించేటువంటి పని ఏదైతే ఉందో నిస్సిగ్గుగా క్షమాపణ చెప్పాల్సినటువంటి అవసరం అయితే ఉంది అనేటువంటిది నా యొక్క అభిప్రాయం. కానీ నేనేమంటున్నానంటే ఆమె ఆరోపణాన్ని కూడా నిగ్గు తేల్చాల్సిందే.
Yeah, so thank you so much Karthik అన్న. సో ఇది కార్తీక్ అన్న చెప్తున్నటువంటి క్లియర్ కట్ అంశం. మొత్తానికి ఆర్కే రోజా గారు అనేకమైనటువంటి ఆరోపణల రీత్యా ఆమె త్వరలో, ఎక్కువ టైం కూడా లేదట, అతి త్వరలో ఆమె అరెస్ట్ కాబోతుంది అనేది ప్రధానంగా వినబడుతున్నటువంటి చర్చ. చూద్దాం ఏం జరగబోతుంది.